Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన సంక్రాంతి స్పెషల్ ఐటమ్ ఏంటంటే కజ్జికాయలు. సో ఈ కజ్జికాయలు మన అమ్మమ్మల కాలం నుంచి వస్తున్న ఒక traditional recipe and tasty crispy recipe కూడా. సో ఈ కజ్జికాయలకి ప్రాంతాలని బట్టి పేర్లు డిఫరెంట్గా పిలుస్తుంటారండి. సో కజ్జికాయలని, సమోసాలని ఇలా డిఫరెంట్గా పిలుస్తారు. ఇంకెందుకు ఆలస్యం, recipe లోకి వెళ్ళిపోదాం. సో నేను ఇక్కడ హాఫ్ కేజీ మైదా ప్లస్ గోధుమ పిండి రెండు కాంబినేషన్లో ఈక్వల్గా తీసుకుంటున్నానండి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక గ్లాస్ ఆఫ్ మైదా, ఒక గ్లాస్ ఆఫ్ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే ఓన్లీ మైదా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఓన్లీ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, ఇది మీ చాయిస్ అనమాట. సో తర్వాత ఇక్కడ జల్లించుకోవాలండి. సో నేనైతే 1 గ్లాస్ ఆఫ్ గోధుమ పిండి, 1 గ్లాస్ ఆఫ్ మైదా మిక్స్ ఈక్వల్గా తీసుకున్నాను. సో ఇలా మనకి కావాల్సిన క్వాంటిటీలో పిండి తీసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ పిండిని కలుపుకోవాలండి. సో వాటర్ ఎట్టి పరిస్థితుల్లోనూ అంతా ఒకేసారి వేసుకోకండి. సో మళ్ళీ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో పిండి ఉండదన్నమాట. సో మళ్ళీ తర్వాత మనం పిండి వేసుకొని దాంట్లో కలుపుకోవడం అలా జరుగుతుంది. సో అప్పుడు క్వాంటిటీ ఎక్కువ అయిపోతుంది అనమాట. అందుకని కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. సో ఈ వీడియోలో ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చే వరకు మనం పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. సో కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ముద్ద చేసిన తర్వాత ఇలా పైన కొంచెం ఆయిల్ స్ప్రే చేసుకొని సో మనం దీన్ని బాగా మళ్ళీ కలుపుకోవాలండి ఇలాగా. సో that అది కొంచెం సాఫ్ట్గా వస్తుంది అనమాట. సో మనకి కజ్జికాయలు చేసినప్పుడు బాగా పొంగుతాయి. సో ఈ పాయింట్ నోట్ చేసుకోండి. సో ఇలా కలిపిన ముద్దని మనం ఆరిపోకుండా ఒక క్లాత్ కప్పి ఉంచాలండి. తేమ క్లాత్ కప్పి ఉంచితే ఇది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం కజ్జికాయలకు కావాల్సిన స్టఫ్ ప్రిపేర్ చేసుకుందామండి. సో ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ బద్ద శనగపప్పు తీసుకుంటున్నానండి. సో ఇందులోకి మనకు కావాల్సిన షుగర్ వేసుకోవాలి. సో ఒక కప్పు బద్ద శనగపప్పు అయితే హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇంకొంచెం తీపి కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే కరెక్ట్ కొలత అనమాట, ఎగ్జాక్ట్గా తీపి కూడా సరిపోతుంది. సో ఇక్కడ నేనైతే బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి. సో నార్మల్ షుగర్ కన్నా బ్రౌన్ షుగర్ కొంచెం హెల్తీగా మంచిదన్నమాట. వైట్ షుగర్తో పోలిస్తే బ్రౌన్ షుగర్ కొంచెం హెల్తీకి మంచిదన్నమాట. తర్వాత ఇక్కడ ఒక 10 వరకు యాలకులు తీసుకోవాలండి. సో యాలకులు ఇందులోనే వేసేసి స్టఫ్ అంతా ఇప్పుడు మనం మిక్సీకి వేసుకోవాలండి. ఇది కొంచెం బాగా నున్నగా పౌడర్ లాగా వచ్చేలాగా వేసుకోవాలి. మరీ నున్నగా ఉండకూడదు, అంటే కొంచెం మీడియంగా ఉంటే సరిపోతుంది అనమాట. మరీ నున్నగా ఉంటే ఏమవుతుందంటే తినేటప్పుడు మనకి పొరబోతుంది అనమాట. సో ఈ పౌడర్లోకి ఇప్పుడు జీడిపప్పు అండ్ బాదాము ఇలా సన్నగా కట్ చేసి నెయ్యిలో వేయించుకొని వేస్తే చాలా tasty గా ఉంటుందండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. జీడిపప్పు బాదం వేసాక ఈ పిండిని ఈక్వల్గా కలిసేలాగా కలుపుకోవాలండి. కలిపేసి పక్కన పెట్టేసుకోండి. మనం ముందుగా కలుపుకొని పిండిని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా మీకు కావాల్సిన సైజుకి కొద్ది కొద్దిగా చేస్తూ ఇలా రౌండ్ షేప్లో చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇవి చిన్నగా చేసుకున్న ఉండల్ని ఒక్కొక్కటి తీసుకుంటూ మనకు కావాల్సిన రౌండ్ షేప్లో ఇలా చపాతీ మేకర్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా అయినా రుద్దుకోవచ్చు అండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు ఏది అవైలబుల్లో ఉండి ఏది కన్వీనియంట్గా ఉందంటే దాన్ని వాడుకొని ఇలా రేకు మనం పట్టుకోవాలన్నమాట. సో పలుచగా ఉండాలి రేకు, మందంగా కూడా ఉండకూడదు. ఈ పాయింట్ మీరు గుర్తుపెట్టుకోవాలండి. సో తర్వాత నేను ఇక్కడ ఈ కజ్జికాయ షేప్ చేయడానికి ఇక్కడ రేకు నేను కజ్జికాయలు చేసే ఇది పీట ఉందండి నా దగ్గర. సో దాంట్లో జస్ట్ మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కొద్ది కొద్దిగా ఆ రేకులకి సరిపోయేంత వేసుకొని ఎక్స్ట్రా ఉంటే తీసేసేయాలండి. సో తీసేస్తే ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా కజ్జికాయ షేప్ వస్తుందండి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కజ్జికాయ ప్రెస్ చేసే ప్రెషర్ లేకపోయినా కూడా మీరు చేత్తో పెట్టుకోవచ్చండి. సో చేత్తో పెట్టుకోవడం కూడా ఇంకా సులువుగా ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే నాకు ఒక 10 to 15 కజ్జికాయలు వచ్చాయండి. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ షేప్లో చేసుకోవాలన్నమాట. అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు సో గ్యాస్ మీద ఒక మందం పాటి కడాయిని పెట్టుకొని సో డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్ ఆల్మోస్ట్ వేడవడానికి 10 to 15 minutes పడుతుందండి. సో తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్క కజ్జికాయని ఇలా వేసుకోవాలన్నమాట. సో వేసిన తర్వాత నూనె ఒక సైడు పైన భాగం నుంచి ఇలా పోయాలండి. ఎందుకంటే ఇలా పోయడం వల్ల పైన కూడా బాగా ఉడుకుతుంది అనమాట కజ్జికాయ అనేది. సో కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పి వేసుకొని కాల్చుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మీకు కొంచెం రెడ్గా కావాలంటే రెడ్గా కాల్చుకోవచ్చు, కొంచెం వైట్గా కావాలంటే వైట్గా కాల్చుకోవచ్చు అండి. సో నేనైతే కొంచెం వైట్గానే కాలుస్తున్నాను. ఈ కజ్జికాయలు అనేటివి మీ బాండిల్ సైజుని బట్టి 1 or 2 వేసుకోవచ్చు అండి. సో ఒకటి కాలిన తర్వాత ఒకటి కూడా వేసుకోవచ్చు. బాండిల్ సైజు కొంచెం మీడియంగా ఉన్నట్లయితే సో ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను నా బాండిల్ సైజు కొంచెం మీడియంగా ఉంది కాబట్టి నేను 2 to 3 వేస్తున్నాను అనమాట ఒకేసారి. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ మీకున్న క్వాంటిటీ అన్ని ఇలా ఒకటొకటి వేసి కాల్చి పక్కన పెట్టుకోవడమే అండి. అంతేనండి, very simple process and very quick process. So మన yummy yummy కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. సో నచ్చాయా? అయితే ఈ సంక్రాంతి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. సో ఈ recipe ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సో మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. So గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. Thank you so much for watching this video. Bye bye.